Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మిత్రని తానే కాపాడినట్టు మనీష అబద్ధం చెప్పేస్తూ ఉంటుంది. దేవయాని కూడా మనీషాకి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అరవింద ఇలా అడుగుతూ ఉంటుంది, అర్జున్ శామ్లు అక్కడికి రాలేదా అని అడుగుతుండగా, నేను చూడలేదంటే నేనున్నప్పుడైతే రాలేదు, మిత్ర నీకేమైనా కనబడ్డారా అని అడుగుతుండగా, లేదు మనీషా అని మిత్ర కూడా చెప్పేస్తాడు. మిత్రకి ముసుగు వేసి ఉండడంతో శామ్ వచ్చిన విషయం కూడా మిత్ర కనుక్కోలేకపోతాడు. ఇక అప్పుడే అక్కడికి శామ్ అర్జున్ ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ రాగానే మళ్ళీ మనీషా ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి శామ్, నువ్వు అర్జున్ ఇద్దరూ కలిసి మిత్రని కాపాడడానికి వచ్చారా, మరి నాకెందుకు కనబడలేదు అని అంటూ లక్ష్మి చేతికున్న గాయాన్ని చూస్తూ, అదేంటి నీ చేతికి ఆ గాయం తగిలిందేంటి, నా చేతికి గాయం ఉన్నట్టే నీ చేతికి గాయం ఉందేంటి అని మనీష అడుగుతుండగా ఇక లక్ష్మి సైలెంట్గా ఉండిపోతుంది. ఇక అర్జున్ నిజం చెప్పబోతుండగా లక్ష్మి ఆపేస్తుంది. అవును మీరు వచ్చారు అంటున్నారు, ఎప్పుడొచ్చారు? నేను రౌడీలని కొట్టేసి మిత్రాన్ని కాపాడి మిత్రని తీసుకొచ్చాక మీరు వచ్చారా అని అంటుండగా దేవయాని అంతే అయ్యుంటుంది, సినిమాల్లో ఆపరేషన్ మొత్తం అయిపోయాక పోలీసులు వస్తారు చూడు, అలా వచ్చినట్టున్నారు వీళ్ళు కూడా అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక పాపం లక్ష్మి మాత్రం బాధపడుతూనే ఉంటుంది, ఏం సమాధానం చెప్పదు. మళ్ళీ దేవయాని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నిజంగా గ్రేట్ మనీషా, నీ ప్రాణాలకి తెగించి మిత్రని కాపాడవు, నీకు మిత్ర అంటే అంత ప్రాణం కదా. ఇన్నాళ్ళైతే లక్ష్మి మిత్రని కాపాడేది, ఇప్పుడు మిత్రని నువ్వు కాపాడవు, లక్ష్మి స్థానంలోకి నువ్వు వచ్చి నిలబడ్డావు, లక్ష్మి చేయాల్సిన పనిని నువ్వు చేసావు అని దేవయాని అంటూ ఉండగా మనీష ఏమో ఆంటీ అని అంటూ యాక్షన్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చూసావా మిత్ర, లక్ష్మిలా మనీష నిన్ను కాపాడింది అని అంటూ ఉండగా మిత్ర కూడా సమాధానం చెప్పకుండా పైకి వెళ్ళిపోతాడు. ఇక ఇకనైనా ఈ జంట ఒక్కటి కావాలి అని అంటూ ఉంటే లక్ష్మి, అర్జున్, జయదేవ్ నందన్, అరవింద అందరూ కోపంగా దేవయానిని చూస్తూ ఉంటారు. ఇక దేవయాని కూడా వెళ్ళగానే ఏం జరిగింది అని లక్ష్మిని అడుగుతూ ఉండగా లక్ష్మి అంతా చెప్పేస్తూ ఉంటుంది. ఇక నిజం చెప్పకుండా నన్నెందుకు ఆపావు అని అర్జున్ అడుగుతుండగా ఇక అరవింద కూడా అదే మాట అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఆయన సేఫ్గా ఉన్నారు, నాకు అది చాలు అని లక్ష్మి అంటూ ఉండగా అర్జున్ మాత్రం పాపం మనీష చాలా అవకాశవాదిలా ఉంది, నువ్వు చేసిన త్యాగాన్ని తను చేసినట్టు క్రియేట్ చేస్తుంది, క్రెడిట్ అంతా తను కొట్టేసింది, దానివల్ల నీకు నష్టం కలగొచ్చనుకుంటా అని అర్జున్ అంటూ ఉండగా లేదు అటువంటిదేముండదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక లేదు లక్ష్మి, అర్జున్ చెప్పేది నిజమే, ఇప్పుడు నువ్వు ఆపదల గూర్చి మాత్రమే ఆలోచిస్తున్నావు, కానీ నేను ఆలోచించేది అనర్థాల గూర్చి. ల ఆ మనిషే తనని కాపాడింది అని మిత్ర అనుకొని తనని చేరదీస్తే తర్వాత నీకే కదా ప్రాబ్లం అని అంటూ ఉండగా లేదు అటువంటిది ఏం జరగదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదమ్మా, నీ ఐడెంటిటీని రివీల్ చేస్తే సరిపోతుందని నాకు అనిపిస్తుంది, నువ్వే లక్ష్మి అని చెప్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది అని అరవింద అంటూ ఉండగా అర్జున్ కూడా అరవిందని సపోర్ట్ చేస్తూ ఉంటాడు. నిజంగానే లక్ష్మి ఆంటీ చెప్పేది కరెక్ట్గానే ఉంది, నువ్వు లక్ష్మి అన్న విషయం అర్జున్కి చెప్పేస్తేనే మిత్రకి చెప్పేస్తేనే బాగుంటుంది అని అర్జున్ కూడా అంటూ ఉండగా లేదు ఇంకా టైం ఉంది, కాలమే సమాధానం చెప్తుంది అని లక్ష్మి సమాధానం ఇస్తుంటుంది. మరోవైపు దేవే అని మనీషా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజం చెప్పు, లక్ష్మీయే కదా కాపాడింది అని అంటుండగా అవును సంయుక్త అలియాస్ లక్ష్మీయే మిత్రని కాపాడింది, కానీ నేను మధ్యలో దూరి మిత్రని కాపాడి తీసుకొచ్చినట్టు కలరింగ్ వచ్చాను అని అంటూ ఉండగా ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధం చెప్పావు, నీ విలనిజం ఇంకా పెరిగిపోతుందన్నమాట అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు మిత్రకి నాపై సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది, దాంతో మేమిద్దరం మళ్ళీ ఒక్కటవుతాం అని అంటూ ఉంటుంది మనీష. ఆ లక్ష్మి జాగ్రత్త పడితే అని అంటూ ఉంటుంది దేవయాని. లక్ష్మి జాగ్రత్త పడేలోపు నేను మిత్రకి బెటర్ ఆఫ్ అయిపోతాను అని మనీష అంటూ ఉంటుంది. ఇదే కాదు ఇంకా ఇటువంటివి చాలా చేయాల్సి వస్తాయి అని దేవయాని అంటూ ఉండగా ఇక మనీష ఏది చేయడానికైనా నేను రెడీ, నా ప్రాణం ఇవ్వడానికైనా తీయడానికైనా మిత్ర కోసం నేను రెడీ అని అంటూ ఉంటుంది మనీష. ఇక లక్ష్మి జాను హాల్లో ఉండగా అరవింద వివేక్ జయదేవ్ నందన్ పైనుండి కిందికి దిగి వస్తూ ఉండగా స్కూల్ టైం అయిపోగానే పిల్లలు పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక లక్కీ ఏమో డాడీ వచ్చారంట కదా ఎక్కడ అని అంటుండగా అరవింద పైన రూమ్లో ఉన్నారు అని చెప్తుండగా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది లక్కీ. ఇక పైకి వెళ్తున్న జున్ను లక్ష్మి చేతికున్న గాయాన్ని చూసి అక్కడే ఆగిపోయి ఏంటి ఇంత పెద్ద గాయం, ఈ కట్టేంటి అని అడుగుతూ ఏడుస్తూ ఉంటాడు. ఆ గాయాన్ని చూస్తుంటే జున్నుకి ఏడుపాగదు. ఇక శామ్ ఇలా అంటూ ఉంటుంది, వర్క్ చేసుకుంటున్నప్పుడు చూడకుండా చాక్ కట్ అయింది అని అంటూ ఉండగా జున్ను ఏడుస్తూ, ఏంటి అంత అజాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలన్న విషయం కూడా మీకు తెలీదా అని అంటూ ఇంకొకసారి ఇలా చెయ్యనని నాకు ప్రామిస్ చేయండి అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్ష్మి ప్రామిస్ ఇస్తూ జున్నుని ప్రేమగా దగ్గరగా తీసుకుంటుంది. ఇక కన్న తల్లి అని తెలియకపోయినా వాడు ఎంత విలవిలలా ఏడుస్తున్నాడో చూడండి అని అరవింద అంటుండగా, అదే కదా కన్న తల్లి ప్రేమ, అదే కదా రక్త సంబంధం అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఆ పసి హృదయం ఎంత తల్లడిల్లుతుందో చూడండి, నేనే చెప్పేస్తాను వాడి కన్ని తల్లి లక్ష్మి అని, తండ్రి మిత్ర అని వాడికి చెప్పేస్తాను అని అంటుండగా, వద్దు అది చెప్పాల్సింది మనం కాదు లక్ష్మి, కానీ నీ మనసుకి ఊరట కావాలి అంటే నువ్వు నానమ్మలా వాడిని దగ్గరికి తీసుకోవచ్చు అని అనగానే అలాగే అని అంటూ జున్ను అని పిలుస్తుంది అరవింద. ఇక గ్రానీ పిలుస్తున్నారు కదా వెళ్ళు అని లక్ష్మి అనగానే జున్ను వెళ్తాడు. ఇక అరవింద ముద్దులతో ముంచెత్తుతూ ఉంటుంది జున్నుని. ఏంటి గ్రానీ ఎందుకు ఈ ఎగ్జైట్మెంట్ అని అంటుండగా ఇక అరవింద, నిన్ను చూస్తుంటే నాకు ఒకరు గుర్తొస్తున్నారు, నాకు చాలా ఇష్టమైన వాళ్ళు అని అరవింద అంటూ ఉండగా, ఎవరు వాళ్ళు ఇప్పుడు ఇక్కడ లేరా అని జున్ను అడిగేస్తాడు. అప్పుడు జయదేవ్ నందన్, లేదు ఉన్నారు కానీ కాస్త పెద్ద పెరిగారు, మిత్ర అంకుల్ లాగా అయిపోయారు అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. మిత్ర అంకుల్ అనగానే నాకు మిత్ర అంకుల్ని చూడాలని ఐడియా గుర్తొచ్చింది, అంకుల్ ఎక్కడా అని అంటుండగా పైనున్నారు అని అనగానే జున్ను పైకి పరిగెడతారు. ఇక మిత్రాన్ని చూస్తూ ఏడుస్తున్న లక్కీని మిత్ర దగ్గరికి తీసుకుంటాడు. నాకు చాలా భయంగా ఉంది డాడీ, నేను చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అని లక్కీ అంటుండగా, ఏం కాదమ్మా నేను వచ్చేసాను కదా అని మిత్ర ఓదారుస్తూ ఉంటాడు. ఇక జున్ను వచ్చి మిత్రని ఇలా అంటుంటాడు, పాపం అంకుల్ లక్కీ మీరు కనబడకపోయేసరికి చాలా భయంగా ఫీల్ అయింది, ఏడ్చేసింది, తను ఏడిస్తే నేను తట్టుకోలేను అంకుల్ అని జున్ను అంటూ ఉండగా ఇక మిత్ర లక్కీని జున్నుని ఇద్దరిని ఒకేసారి దగ్గరగా తీసుకుంటాడు. ఇక రాత్రవుతుంది. మనీష మిత్ర కట్టిన కట్టునే చూస్తూ మురిసిపోతూ ఉండగా, అదేం పసుపు తాడు కాదు, అది ఆల్రెడీ గుడ్డ ముక్క అంతే, భోజనానికి వెళ్దాం పదా అని దేవయాని అంటూ ఉండగా, లేదంటే మీరు వెళ్ళండి నాకు భోజనం ఇక్కడికే వస్తుంది అని మనీష అంటుంటుంది. అమ్మో నేను తీసుకురాను అని దేవయాని అంటుండగా, లేదు మిత్ర తీసుకొస్తాడు అని మనీష అంటుండగా, మిత్ర ఎందుకు తీసుకొస్తాడు అని దేవయాని అడుగుతూ ఉంటుంది. అప్పుడు మనీష దెబ్బ తగిలింది కదా, నేను భోజనం చేసి వెళ్ళాక మనీషాకి తీసుకెళ్తాను అని మీరు డైనింగ్ టేబుల్ దగ్గర ఒక్క విషయం చెప్పండి, అంతే మిత్రే భోజనం తీసుకొస్తాడు అని అంటూ ఉంటుంది మనీషా. సరే ట్రై చేస్తాను అని దేవయాని కిందికి వెళ్తూ ఉంటుంది. ఇక మనీషా అన్నట్టు మిత్ర భోజనం తినిపిస్తాడా? మనీషా కుట్రని లక్ష్మి ఏ విధంగా బయటపెట్టనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.